హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్యను ఇక చాలా ఇబ్బంది పెట్టినందుకు, తనని బాధ పెట్టినందుకు, అంతేకాకుండా పది మందిలో అవమానించినందుకు రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నా పరువు కాపాడిన అతన్ని చాలా బాధ పెట్టాను, శిక్ష పడేలా చేశాను. అంతేకాకుండా నా పరువును కాపాడిన ఇతన్ని ఈ చేతులతో కొట్టాను, అందుకనే నీకు శిక్ష పడాలి కదా అని చెప్పేసి అరిచేతులను చూసుకుంటూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అక్కడ కట్టెలు పోయి అంటు పెడతారు కదా, వెంటనే తనకు వేసుకోవాలి శిక్ష అని చెప్పేసి రామలక్ష్మి అక్కడ కట్టెల పొయ్యి నుంచి వెళ్ళి ఒక కట్ట తీసుకొని అరిచేతిలో మంట పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. శౌర్యని కొట్టింది గుర్తు చేసుకొని బాధపడుతుండగా ఈలోపు ఆద్య బయటకు వస్తుంది. ఆద్య ఇక వెంటనే రామలక్ష్మి చూసి ఇక చేతిలో ఉన్న కట్టెను విసిరి కొడుతుంది. ఏంటి పిచ్చి పని అని చెప్పేసి ఆద్య కోపంగా రామను అడుగుతూ ఉంటుంది. నాకు పిచ్చే, అసలు శౌర్యసారి ప్రేమను అర్థం చేసుకోలేకుండా అతన్ని కొట్టి తిట్టి అందరి ముంగట అవమానించాను. చెయ్యని తప్పుకు ఆయనని శిక్షించినప్పుడు, తప్పు చేసినప్పుడు నాకు కూడా శిక్ష ఉండాలి కదా, అందుకని చెయ్యి కాల్చుకుంటావా, చూడు ఎలా కాలిందో అని చెప్పేసి ఆద్య అంటుండగా, నీకు పైన గాయమే కనిపిస్తుంది, అతన్ని బాధ పెట్టిందంతా నా మనసులో ఉంది, ఇంత అతన్ని బాధ పెట్టడం ఇక ఎక్కువ, ఈ అరిచేతిని కాల్చుకోవడం చాలా తక్కువ అని చెప్పేసి రామ అంటూ ఉంటుంది. అతని మనసుకు చేసిన గాయం ఎప్పుడు తగ్గుతుంది? ఇక ఆయన మనసు తెలుసుకోకుండా అతనికి చేసిన గాయం ఇక లైఫ్ లాంగ్ ఎప్పటికీ పోదుకు. నాకు ఏ శిక్ష వేసుకుంటే ఆ అవమానం తగ్గుతుంది, తీరుతుంది అని చెప్పేసి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆ కాలేజీలో అతనికి ఎంత గౌరవం ఉంది. స్టూడెంట్ కలిసి అందరూ శౌర్యసరికి దండం పెట్టే అదే చేతులతో చాలా నెట్టేసేలా చేశాను. అంతేకాకుండా చీకొట్టేలా చేశాను. అసలు ఆ కాలేజీలో లేకుండా చేశాను. అతని ప్రేమ కోసం నా దగ్గరికి వచ్చినప్పుడు చీకొట్టాను. అసలు నాది ఒక ప్రేమైనా? అసలు ప్రేమ అంటే శౌర్యసాది. నాతో పెళ్ళి జరగకూడదు, ప్రశాంత్తో పెళ్ళి జరగగానే నా జ్ఞాపకాలు అసలు ఉండకూడదని ఇక నా ఆలోచన కూడా రాకుండా చెయ్యని తప్పును ఆయన మీద వేసుకొని ఇక అందరి దృష్టిలో చెడ్డవాడు అయ్యాడు. అది కదా ప్రేమంటే. బాబాయ్ నాన్న కొట్టినా తిట్టినా నిజమని చెప్పాడు, కానీ ఇక అసలు నిజం చెప్పలేదు. అది కదా ప్రేమ. ప్రేమించానని వెంటపడినా తిట్టి కొట్టినా సరే ఇక నన్ను నా గురించి అవమానాలైనా ఎదుర్కొన్నాడు. అది కదా ప్రేమంటే. నన్ను ప్రేమించు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే, ఇక అదే కాకుండా కాలేజీలో అందరూ అవమానించినప్పుడు నేను తృప్తిగా నవ్వుకున్నాను. వల్ల పని పోయి అసలు నిలబడడానికి నీడ కూడా లేకుండా ఇక చేసిన నేను సాడిస్ట్ లాగా నవ్వుకున్నాను. చివరికి ఆయన చావు కూడా కోరుకున్నాను. ఆయన నా గురించి చేసిన ప్రతి ఒక్కటి గుర్తు చేసుకొని నేను బాధపడుతున్నాను. అందుకే నేను ఎలా శిక్షించుకోవాలో అర్థం కాకుండా ఇలా శిక్షించుకున్నానని చెప్పేసి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అంత మంచి మనసును అర్థం చేసుకోలేకుండా బాధ పెట్టాను, అవమానించాను. ఇదంతా బాధ పెట్టినందుకే ఇలా నేను వేసుకున్న శిక్ష. అందుకే ఏ శిక్ష విధించుకోవాలో నాకు తెలియలేదు. ఆ దేవుణ్ణి దూరం చేసుకున్న దురదృష్టవంతురాల్ని నేను ఈ శిక్ష విధించుకున్నాను. నువ్వు అప్పుడే చెప్పావు కదా ఆద్య, అసలు అతని గురించి తెలుసుకున్న రోజు నీవు నీకు సమాధానం చెప్పుకోలేక చాలా బాధపడతావని. నిజమే ఆద్య, ఆ రోజు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు తప్పులన్నీ నన్ను నిలదీస్తుంటే నాకు నేనే సమాధానం చెప్పుకోలేకపోతున్నాను చెప్పేసి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆద్య ఆలోచిస్తుండగా ఈలోపు రామలక్ష్మి వెళ్ళిపోతుంది కదా. చారు ఆద్య అని చెప్పేసి బయటకు వస్తుంది. ఎక్కడున్నావా రా అని చెప్పేసి ఆద్య చేపట్టుకుని చారు తీసుకెళ్తుండగా ఎక్కడికి అని చెప్పేసి ఆద్య కోపంగా అడుగుతుండగా అర డజన్ అరటి పండ్లు తిన్నాడు. చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటే నువ్వు చెప్పినట్టే జరిగింది, కానీ అది నా మీద పడకుండా ఇక మంచం మీద పడి ముక్కు పగల కొట్టుకున్నాడు బావ. ఈ కోపం అంతా కలిపి ఇక ఆ కోపం అంతా నా మీద తీసి దిండు దుప్పటితో నన్ను బయటికి గెట్టేసి తను లోపల హాయిగా పడుకున్నాడు. ఆద్య ఏదో ఆలోచిస్తూ అనుకున్నట్టే జరిగిందన్న మాట అని చెప్పేసి ఆ మాట చారు వినేసరికి షాక్ అయిపోతుంది. అంటే నిజం చెప్పు, మా ఇద్దరిని కలపడానికి ప్లాన్ చేసావా? అసలు ఆ గదిలో లేకుండా మొత్తానికి నన్ను బయటికి గెంటేలా ప్లాన్ చేసావా అని చెప్పేసి చారు ఆద్యను నిలదీస్తూ ఉంటుంది. ఏ మీ నాన్న వద్ద నీకు అని చెప్పేసి చారు అంటుండగా ఇది ప్లాన్లో ఒక భాగమే, ఏ నన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటేయడమా అని చెప్పేసి చారు అడుగుతుంది. బయటికి గెంటేశాడు కదా సీను, నిన్ను స్వయంగా లోపలికి తీసుకెళ్తాడని చెప్పేసి ఆద్య అంటుండగా పిచ్చిదాన్ని చేస్తున్నావా, బయటికి గెంటేసిన బావ మళ్ళీ లోపలికి ఎలా తీసుకెళ్తాడు? పడకుండా నేను చెప్పేది విను. అందరూ ఎవరి గదులలో వాళ్ళు పడుకుంటారు, మాత్రమే హాల్లో పడుకుంటావు. పెద్ద నాన్న అర్ధరాత్రి బయటికి వచ్చి నిన్ను హాల్లో పడుకునేది చూస్తాడు. ఏంటమ్మా ఇక్కడ బయట ఎందుకు పడుకున్నాడు అని పెద్దనాన్న అడిగినప్పుడు ఇక అప్పుడు నువ్వు ఏడుస్తూ పెళ్ళైనట్టు నుంచి ఇదే పరిస్థితి పెద్దనాన్న, ఆది మీద ప్రేమతో నన్ను దగ్గర కూడా చేరనివ్వట్లేదని చెప్పేసి నువ్వు ఏడుస్తూ చెప్తావు. నాన్న శ్రీనును బయటికి పిలుస్తాడు అని చెప్పేసి ఆది చెప్తుండగా అప్పుడు సీను బావ బయటికి వచ్చి నాకు ఇష్టం లేదు అంటాడు. సరే అమ్మ, వాడికి ఇష్టం లేదు కదా, పెట్ట తీసుకొని బయలుదేరని పెద్దనాన్న అంటాడు అని చెప్పేసి చారు అంటుంది కదా అని చెప్పేసి చారు అంటుండగా ఎలా కనిపిస్తున్నాడు పెద్దనాన్న నీకు?
సొంత వాళ్ళనైనా బాధ పెడితే పెదనాన్న ఎవరిని క్షమించాడు. చేసుకొని చారుని బాధ పెడుతున్నావా? ఆ అమ్మాయిని బాధ పెడితే బాగుండది. ఈ రోజు నుంచెలి నువ్వు చారుతో బాగుండాలి, కలిసి ఉండాలని వార్నింగ్ ఇస్తాడని చెప్పేసి ఆద్య బాధతో అంటుండగా అప్పుడు చారు అడుగుతుంది, పెదనాన్న చెప్తాడు ఓకే, మరి సీను బావ వింటాడా అని చెప్పేసి చారు ఆద్యను ప్రశ్నిస్తుంది. అత్తయ్య మామయ్య మాట వినలేడేమో కానీ పెదనాన్నకు మాత్రం ఎదురు చెప్పలేడు శ్రీను అని చెప్పేసి ఆద్య అంటుంది. పెదనాన్న ఏది చెప్తే శ్రీను అలా చేస్తాడు, పెదనాన్న అంటే శ్రీనుకు గౌరవం భక్తి అని చెప్పేసి ఆద్య అంటుంది. నువ్వు పెదనాన్న కంట్లో పడేలా అదే ప్లాన్ అని చెప్పేసి అంటుండగా అప్పుడు చారు అర్థమైంది, పెదనాన్న కంట్లో పడేలా ఇక వాళ్ళ గుమ్మం ముంగట చాపేసుకొని పడుకుంటాను అని చెప్పేసి చారు అంటుంది. నాన్న చెప్పగానే సీను బావ నా దారిలోకి వస్తుంది, కాకపోతే రేపు మళ్ళీ గదిని డెకరేట్ చేయాలి, సరే ఏం చేద్దాం అని చెప్పేసి చారు అనుకుంటా, నేను చూసుకుంటాను కదా నాకు వదిలే అని చెప్పేసి అలా మురిసిపోతూ లోపలికి వస్తుంది చారు. ఆద్య మాత్రం బాధపడుతూ ఉంటుంది. చెప్పినట్టుగానే చారు లోపలికి వచ్చి నట్టింట్లో పడకేస్తుంది. అటు ఇటు లేచి చూసి పడుకుంటుంది. ఈలోపు పద్మ హాల్లోకి వస్తుంది. ఇదేంటి నట్టింట్లో ఇది పడకేసింది, అన్నయ్య చూస్తాడంటే ఇక ఏమన్నా ఉంది. చారు దగ్గరికి వచ్చి పద్మ చారు లేవే అని చెప్పేసి అంటుండగా అప్పుడు చారు వెంటనే ఇక కాలుతో తన్నేసరికి పద్మ కింద పడిపోతుంది. మళ్ళీ లేపేసరికి మళ్ళీ తంతుంది. నా కర్మ, దీన్ని నిద్రలో లేపితే తంతుంది కదా, ఇది ఇక్కడ తంతుంది, మా అన్నయ్య లేస్తే నన్ను తంటారు అని చెప్పేసి పద్మ కంగారు పడుతూ ఉంటుంది. ఎలా పార్వతి పార్వతి అని చెప్పేసి గది దగ్గరికి వెళ్ళి కొడుతూ ఉంటుంది డోర్ను. ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి పార్వతి షాక్ అయిపోతుంది. ఎందుకు అరుస్తున్నావు, అర్ధరాత్రి ఇలా ముఖంలో ముఖం పెడితే భయపడ్డాను వదిన అని చెప్పేసి పార్వతి అంటుంది. ఏమో అనుకున్నాను కదే, ఏంటి వదిన నిద్రపోలేదా, ఎక్కడ నిద్రపో పోనిస్తుంది అది, ఇట్రా ఇట్రా అని చెప్పేసి పద్మ పార్వతి చేపట్టుకొని చారు దగ్గర తీసుకొని వస్తుంది. వదిన అని చెప్పేసి చూడు చూడు ఇదేంటి ఇది హాల్లో పడుకుంది అని చెప్పేసి పార్వతి చారును అంటుండగా నా కర్మ, అసలు అర్ధరాత్రి కూడా నన్ను ప్రశాంతంగా పండనివ్వట్లేదు అని చెప్పేసి కంగారుతో పద్మ అంటూ ఉంటుంది పార్వతి. హాల్లో పడుకుంటే బావగారు చూస్తే ఏమన్నా ఉందా అని చెప్పేసి పార్వతి ఇక చారుని లేపడానికి వెళ్తుండగా పార్వతి పార్వతి ఆగు, అసలు ఇప్పుడే నన్ను తన్నింది, అయ్యో మర్చిపోయిన వదిన, దీనికి నిద్రలో తన్నే అలవాటు ఉంది కదా అని చెప్పేసి పార్వతి అంటే పొరపాటున అర్ధరాత్రి మానే బయటికి వచ్చాడంటే కొరడ దెబ్బలు తప్పవు, అర్ధరాత్రి ఇంకా నువ్వు కాస్త భయపెట్టకు అని చెప్పేసి పార్వతితో పద్మ అంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా లోపల పడుకోబెడదాం అని చెప్పేసి అంటుండగా ఆ వదిన సీను లేపుదామా దా అని చెప్పేసి సీను గది వైపు వెళ్తూ ఉంటే సీను డోర్ కాడు పోయి ఇక సీను అని చెప్పేసి పిలుస్తుండగా ఇదేంటి వీడు ఇక దీన్ని బయటికి నెట్టేసి గడియ పెట్టుకొని పడుకున్నట్టున్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం వదిన అని చెప్పేసి పార్వతి ఉంటే ఇక నాకు కొరడ దెబ్బలు ఖాయం, ఇక మోత మోగడం కూడా ఖాయం. అన్నయ్య చేతిలో తీసుకొని గడ్డి వాగులో పడేద్దంపా అని చెప్పేసి చారును అంటూ ఉంటుంది. పాములు ఉంటాయి వదిన అని చెప్పేసి పార్వతి అంటుండగా, ఇదే పెద్ద పాము, అవి మాత్రమే చేస్తాయి, దీనికెడ చావస్తుంది అని చెప్పేసి పద్మ అంటూ, ఇక వాడేమో డోర్ కొట్టినా తీయడు, ఇదేమో కుంభకర్ణలాగా నిద్రపోతుంది. అన్నయ్య వస్తే నా పరిస్థితి ఏంది అని చెప్పేసి పద్మ అంటుండ, వస్తాడు కాదు వదిన, నిజంగానే వస్తాడు, పట్టుకొని చూస్తావే అని చెప్పేసి ఇక చాప వేసుకొని పండుకున్న చారు చాపను వెనుక సోఫా వెనకాల ఆ చాపతో చారును లాక్కెళ్తూ ఉంటారు. రఘురామ్ అటువైపుగా వెళ్ళగానే సోఫా వెనకాల పడుకోబెట్టిన చారును గడ్డి బావుల దగ్గరికి తీసుకెళ్తారు పద్మ పార్వతి. అక్కడ పడుకోబెడతారు. మరి రెగ్యులర్గా మీకు అప్కమింగ్ కావాలంటే, ఫుల్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ లైక్ చేయండి. Thank you for watch.